హాయ్ అండి, నమస్తే. Welcome to Lavanya Ruchi vantalu vlogs. అలాగే ఇవాళ మీ ముందుకు వచ్చేసానండి. అందరూ పండుగ చాలా బాగా చేసుకుంటున్నారండి. అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. ఇదిగోండి, ప్రతి సంక్రాంతికి ఒక్కొక్క థీమ్తో మనకి ఎగ్జిబిషన్ జరుగుతుందండి తణుకులో. మన బైపాస్ దగ్గర డీమార్ట్ వెనకాలండి. ఇదిగోండి, లండన్ సిటీ ఎగ్జిబిషన్ చాలా బాగుందండి. ఇది మనకి బైక్ పార్కింగ్కి అయితే 20 రూపీస్ ఇచ్చుకున్నారండి. మరి కారు గారికి ఎలా ఇచ్చుకుంటారో అయితే నాకు తెలీదు. ఇదిగోండి, టికెట్ అయితే ఎంట్రన్స్ 100 రూపాయలండి. అలాగే 3 సంవత్సరాలు దాటిన పిల్లలు ఎవరికైనా సరే 100 రూపీస్ అండి. 3 సంవత్సరాల లోపు ఉన్న వాళ్ళకైతే టికెట్ అవసరం ఉండదండి వాళ్ళకి. ఇదిగోండి, లండన్ వెళ్ళక్కర్ లేకుండానే లండన్ బ్రిడ్జ్ చూసేస్తున్నాం. చూసారా ఫ్రెండ్స్, చాలా బాగుందండి. ఇదిగోండి, ఇలా ఎంట్రన్స్ అక్కడ బాడీ గార్డ్స్ ఉన్నారు కదండి, యూనిఫామ్ వేసుకుని బ్లాక్ షర్ట్లు వేసుకుని వాళ్ళు టికెట్ ఇస్తే వాళ్ళు ఎంట్రన్స్ అండి పంపిస్తున్నారు లోపలికి. ఈ లండన్ బ్రిడ్జి మీద ప్రతి ఒక్కరు కూడా ఫోటోలాగా తీసుకోవడం అసలు చాలా బాగా తీసుకున్నారండి. అసలు జనం చాలా, అప్పుడే స్టార్టింగ్ అండి. మేమైతే 5:30కి వెళ్ళాం. అక్కడికి వెళ్ళేటప్పటికి 6:15 అయ్యింది. ఇదిగోండి చూసారా, మేము కూడా ఫోటో దిగాం. అలాగే ఈ లండన్ సిటీ ఎగ్జిబిషన్ స్టార్టింగ్ అయితే ఈవినింగ్ 4 to 10 అండి. 4 గంటల నుండి 10 గంటల వరకు జరుగుతుంది. చాలా బాగుందండి. ఇదిగోండి, ఇప్పుడు ఈ లండన్ బ్రిడ్జ్ నుంచి లోపల ఒక గృహలోకి వెళ్తామండి. గృహాన్ని నేను అంటున్నాను. అక్కడైతే ఫోటోషూట్ థీమ్ అండి. అసలు చాలా బ్యూటిఫుల్గా ఉందండి. ఇదిగోండి, ఇక్కడ బ్రిడ్జి మీదే ఇలా సీనరీలతో చూసారా, మొత్తం లండన్ సిటీ అంతా కూడా ఇక్కడే ఉందండి. ఇలా ఫోటోలాగా దిగాం, చాలా బాగుంది. అందరూ కూడా ప్రతి ఒక్కరూ కూడా ఫోటోలు దిగడమేనండి. చిన్నలు పెద్దలు ప్రతి ఒక్కళ్ళు కూడా ఎక్కడికో వెళ్ళి దిగక్కర్ లేకుండా మన తణుకు ఎగ్జిబిషన్లోనే ఫోటోలు దిగేయచ్చు. అంత బ్యూటిఫుల్గా ఉన్నదండి సెటప్ అంతా కూడా. సెట్టింగ్స్ అన్నీ కూడా చాలా బాగా సెట్ చేశారండి. ఇదిగోండి, చెప్పాను కదండి ఒక గృహ అనేసి. లండన్ బ్రిడ్జి నుంచి కిందకి వెళ్ళాలండి. ఇదిగోండి, లోపలికి సీనరీలాగా చూసారా, థీమ్ ఒక్కో థీమ్ ఒక్కొక్కటి ఉన్నదండి. మహల్ అలా రాజుగారి గృహం అంటారు చూసారా, అలాంటి థీమ్లన్నీ కూడా చాలా బాగున్నాయండి. ఒక్కో థీమ్ మీద ఒక్కొక్కళ్ళు ఇలా తీసుకున్నారు. నేను మా వారు కూడా తీసుకున్నామండి. ఇదిగోండి, మొత్తం అందరూ కూడా చెప్తున్నాను కదండి, ఎగ్జిబిషన్కి 100 రూపీస్ ఇచ్చామంటే వర్తబుల్లేనండి. అంటే ఇలా ఫోటో షూటర్ ఇంకా లోపల ఉందండి. థీమ్లన్నీ కూడా చాలా బాగున్నాయి. మాకైతే చాలా బాగా నచ్చిందండి. 100 రూపాయలు పర్వాలేదు అనిపించిందండి మాకు. చాలామంది ఏం చేస్తున్నారంటే ఎగ్జిబిషన్ చూడడానికి కాకుండా ఈ ఫోటోలు తీసుకోవడానికి, ఫోటోషూట్కి చాలా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. ఇదిగో నాకే చూసారా, అక్కడికి వెళ్ళలేము డైరెక్ట్గా, మనం ఎక్కడైనా ఫోటో దిగొచ్చు అని దిగాను చూసారా. అలా ఒక్కొక్కరికి ఒక్కో హ్యాపీనెస్. నేనైతే చాలా ఫుల్ హ్యాపీ అయిపోయానండి. ఇదిగోండి ఇలా ఫోటోలు ఇది కానించి ఇంకా మనకి ఎలా ఉంటుందండి, మనకి ఫోటోషూట్కి పిల్లలకి థీమ్స్ ఉంటాయి చూసారా హైదరాబాద్లో అలాగా, ఆ టైప్లో ఇక్కడ సెట్టింగ్ చేశారండి. మొత్తం లైటింగ్స్ మొత్తం ఒక్కో థీమ్ ఒక్కొక్కటండి. చూడండి కాఫీ షాప్ అని ఇలా మొత్తం అన్నీ చాలా పెట్టారండి. ఇవన్నీ కూడా చాలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. చైర్స్ కూడా ఉన్నాయండి. కూర్చుని కూడా ఇలా సరదాగా ఫోటోలగా దిగుతున్నారు. ఇదిగోండి మా వారు నేను కూడా మళ్ళీ ఒక్కో థీమ్ మీద ఒక్కో చోట దిగామండి ఇలాగా. ఇదిగోండి చెప్తున్నాను కదా, మొత్తం గృహలో నుంచి సెంట్రల్ కానించి మళ్ళీ ఇంకో వైపు వచ్చామండి. ఇంకో వైపులో కూడా మొత్తం అన్నీ కూడా ఇలాగే మనం బ్యూటిఫుల్గా ఫోటోలు తీసుకోవడానికండి. ఇప్పుడు నెక్స్ట్ ఈ రెక్కలది చూసారా, బాగుంది. నాకు ఇదైతే బాగా నచ్చి నేను కూడా ఫోటో దిగానండి ఇక్కడ. ఇదంతా కూడా ఎంట్రన్స్లోనేనండి. మనకి ఇంకా ఎగ్జిబిషన్ లోపలికి అయితే ఎంట్రన్స్ అవ్వలేదు. మనం బ్రిడ్జి దిగిన తర్వాత, లండన్ బ్రిడ్జి దిగిన తర్వాత ఇదంతానండి. ఇదిగో చూసారా, నేనైతే ఇది నేనే పట్టుకున్నానని పెద్ద బిల్డప్ ఇచ్చాను ఇక్కడ. మా వారైతే నవ్వుతున్నారు, ఆయనే తీశారండి వీడియో. ఇదిగోండి ఇక్కడ ఇదంతా కూడా మంచు కొండలతో ఇలాగా పెట్టారండి. చాలా బాగుంది కదండి. ఇదిగోండి చూడండి, అందరూ కూడా చెప్తున్నాను కదండి, ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్కటి కూడా మిస్ అవ్వకుండా ప్రతి ఒక్కరు అన్ని ఫోటోలు తీసుకున్నారండి. నేను చాలామందిని చూశాను. ఇదిగోండి ఇప్పుడైతే ఆడవాళ్ళకి అందరికీ కూడా ఇష్టమైనవి ఫ్యాన్సీ సామాన్ అన్నీ కూడా ఇక్కడే ఉన్నాయండి. నాకు తెలుసండి మొత్తం ఐటమ్స్ కూడా చాలా బాగున్నాయి. నాకు ఈ తణుకు ఎగ్జిబిషన్లో నాకు ముఖ్యంగా నచ్చింది ఏంటంటే పిల్లలవి ఎల్లైజర్లు, అలాగే క్లిప్స్, అలాగే బ్యాంగిల్స్ అండి. బ్యాంగిల్స్, అలాగే పింగాణి బౌల్స్ అసలు చాలా బాగున్నాయి. మీకు నేను అన్నీ చూపిస్తాను ఇప్పుడు చూడండి. అలాగే ఎల్లైజర్లు కూడా మంచి డిఫరెంట్గా ఉన్నాయండి. నేను ఎక్కడా చూడలేదు అలాంటివి. చాప్మర్లు ఇలా అన్నీ వెరైటీ వెరైటీ డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయండి. చాలా బాగున్నాయి. ఇదిగోండి ఫ్యాన్సీ సామాన్ అంతా కూడా ఇక్కడ ఉంది. మనకి చిన్న చిన్న కప్పులు కానించి బ్రష్లు కానించి ఇదిగోండి గరిట్లు మొత్తం అన్నీనండి. అన్నీ కూడా రీజనబుల్ రేట్లతోనే ఉన్నాయండి. మనకి ఏటికై ఎక్కడికక్కడ స్టిక్కరింగ్ ఉండే ఉంటుందండి. వాటికి మనం ఎవరిని అడగక్కర్లేకుండా నచ్చితే తీసుకోవడం, లేకపోతే లేదు. ఇదిగోండి చూసారా, మొత్తం బాటిల్స్ కానించి అన్నీ కూడా ఉన్నాయండి. చాలా డిఫరెంట్గా ఉన్నాయి. ఇదిగోండి ఇవి అయితే హ్యాండ్ వాష్ అంటండి, నాకు తెలియలేదు, పక్కన చెప్తున్నారు. ఇదిగోండి ప్లాస్టిక్ కప్పులండి. మా పెళ్లి టైంలో చూశానండి నేను 2007లో, మళ్ళీ ఇప్పుడు చూస్తున్నాను ప్లాస్టిక్ కప్పులు. ఈ కప్పులు కలెక్షన్ అయితే చాలా బాగుందండి. నాకైతే చాలా పిచ్చి. మా వారు లేకపోతే నేను ఒక అరడజన్ అయినా తీసేసుకున్నాను డిఫరెంట్ డిఫరెంట్గా. మా వారైతే పెట్టేయి పగిలిపోతాయి, పెట్టేయి పడిపోతాయి అని అంటున్నారండి. ఇంకేం చేయలేక వదిలేశాను.
ఇదిగోండి పింగాణి ప్లేట్లు, జార్స్. అసలు చూడండి, ఈ పింగాణి మూకుడు టైప్లో ఉంది చూసారా, ఇది పింగాణిదండి. ఇది జార్ టైపు 120 రూపాయలు అంటండి. చూడండి ఎంత బాగుందో. గరిటెలు కూడా పింగాణియేనండి. మొత్తం ప్లేట్లు మొత్తం అన్నీ కూడా. నాకైతే ఇక్కడ నుంచి ఎళ్ళబుద్ధి కాలేదండి, నాకు అంత బాగా నచ్చినాయి. కానీ మా వారున్నారు ఎక్కడ తిట్టేస్తారు, వెళ్ళేటప్పుడు పగిలిపోతాయి అంటారు. ఆయన గురించి జడిసి నేను తీసుకోలేదండి. లేకపోతే ఈ పింగాణీ షాప్ కాడ చాలాసేపు ఆగిపోయాను నేను, ఈ కప్పుల దగ్గర, ఈ జార్స్ దగ్గర. చూడండి ఈ పచ్చళ్ళు తీసుకోవడానికి ఎంత బాగున్నాయో బుజ్జి బుజ్జి జాడీలు. ఇదిగోండి కప్పులు, మొత్తం బౌల్స్ కూడా అండి, మొత్తం పింగాణి. అలాగే ఈ జార్స్ కూడా చాలా బాగున్నాయండి. నేనైతే మీషోలో తీసుకున్నానండి, మా ఇంట్లో చూసే ఉంటారు మీరు. ఉప్పు కారం తీస్తాను. నాకు అవి జత మీద పడ్డాయండి. ఇవి రేట్ అయితే రీజనబుల్ అనిపించింది రేట్ అయితే, కానీ ఇక్కడ నుంచి పట్టుకెళ్ళడమే కష్టం. ఇదిగోండి చెప్పాను కదండి ఎల్లైజర్లని. ఇదిగోండి చాక్లెట్స్ లాగా, అలాగే బిస్కెట్ లాగా ఎల్లైజర్లు అండి. ఇవన్నీ చాలా డిఫరెంట్ లాగా ఉన్నాయి. ఇదిగోండి లాలీపాప్ లాగా ఎల్లైజరు. అలాగే సోప్ ఉంటుంది కదండి, సోప్ పెట్టి అదిగోండి ఎల్లైజరు, అది కూడా ఎల్లైజరేనండి. మొత్తం అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయండి. చాలా చాలా వెరైటీ కలెక్షన్ అంతా ఇక్కడ ఉంది కిడ్స్కి అయితే సంబంధించినవి. ఇదిగోండి ఇదైతే షాక్ కొడుతుందంటండి అది. ఇదైతే ఎప్పుడు చూస్తాం కదండి ఎల్లైజర్లో ఒక 5-6 వస్తాయి కదా అదండి. ఇదిగోండి ఈ పెన్స్ అయితే చాలా డిఫరెంట్గా ఉన్నాయి, కత్తుల్లాగా అలా డిఫరెంట్గా. నాకైతే ఇదిగోండి ఇదైతే ఈ చాక్లెట్ 5 స్టార్ డైరీ మిల్క్లా వచ్చింది. ఇదిగోండి పేపర్ బిస్కెట్లు ఉంటాయి కదా ఆ టైప్లోనే మనకి ఎల్లైజర్లు అండి, అవి కూడా ఎల్లైజర్లే. అలాగే చాక్మర్స్ కూడా చాలా వెరైటీస్ ఉన్నాయండి మనకి. చాక్మర్స్ కూడా అవి కూడా చూపిస్తాను మీకు ఇప్పుడు. ఇదిగోండి ఇది గుర్తున్నదండి ఎవరికైనా. ఇది వరకు మాకు చిన్నప్పుడు తీర్థంలోకి వెళ్తే గాజు ఉండేదండి, దొంగ పోలీస్ ఆట అనేవారు. ఇలా పైకి కిందకి పెడితే అది దొంగ పోలీస్ ఆట అనేవారు. పడిపోయేటప్పటికి ఏడ్చేస్తే మళ్ళీ ఇంకోటి తెచ్చేవారు మా నాన్నగారు. అలాగ ఉండేదండి అప్పుడు గాజు అండి. ఇప్పుడైతే పెన్నతో వచ్చినాయి, బాగున్నాయి. ఇదిగోండి ఇవి కూడా పెన్నేనండి. ఇదిగోండి పెన్ను చూసారా ఎంత డిఫరెంట్గా ఉందో, ఏదో ట్యాబ్లెట్ బాటిల్ టైప్లో వచ్చింది కదండి, అది పెన్ అండి. చాలా బాగున్నాయండి ఐటమ్స్ అన్నీ కూడా. ఇదిగోండి ఇదైతే కార్ కీ ఉంటుంది కదండి, కీ చైను, ఆ కీ చైన్ టైప్లో ఎల్లైజర్ అండి. చాలా డిఫరెంట్గా ఉన్నాయి. నేను ఇక్కడే అండి ఒక పర్సన్ వాళ్ళు బాబు అడుగుతున్నాడని తీసుకున్నారండి. అది లైటర్లు ఉంటాయి కదా, డిఫరెంట్ డిఫరెంట్ సింబల్స్ వస్తాయి. అవి ఇక్కడైతే 400 చెప్పారండి. అదే బయట వాళ్ళ మమ్మీ తీసుకొచ్చారంట 150 రూపాయలు అంటండి. అయ్యి బాబోయ్ ఇంత డిఫరెంటా అనుకున్నానండి నేను. అదైతే ఇదిగోండి చాక్మర్ చెప్పాను కదా, జగ్గు టైప్లో చాక్మర్ర. అలాగే సూట్ కేసు చూసారా, ఇది కూడా చాక్మరేనండి.
అలాగే క్యాండిల్ టైప్లో, అలాగే బుడ్డు ఉంటుంది కదండి, అదే లాంతర్ బుడ్డు అంటారు కదా, ఆ లాంతర్ బుడ్డు టైప్ కూడా మనకి చాక్మారే. ఇదిగో చూసారా, మా వారి తీసి రాజుల కాలంలో కత్తులు అని చెప్పి చెప్తున్నారండి, ఎలాగోలాడుతున్నారు. ఇదిగోండి మళ్ళీ షాపింగ్కి పక్కకు వచ్చేసామండి. ఈ పక్కనైతే బ్యాంగిల్స్ ఉన్నాయండి, పిచ్చి పిచ్చిగా ఉన్నాయి. నాకైతే చాలా బాగా నచ్చినాయి. నేను ఏం తీసుకున్నాను ఏంటన్నది కూడా ఒక షార్ట్ వీడియో కింద మీకు పెడతానండి. మొత్తం దువ్వెనలు కానించి నెయిల్ పాలిష్లు, అలాగే రిబ్బులు. అయితే ఇక్కడ మనకి రేటు నచ్చితే తీసుకొచ్చి అడగక్కర్లేదండి ఎవరిని, అక్కడే బోర్డు ఉంటుంది. అదైతే నాకు ఎలా ఉందంటే అడగక్కర్లేదు ఇది ఎంత ఇదంతా అని, మనకు నచ్చితే తీసుకోవడం, లేకపోతే లేదు. ఇవిగోండి గాజులు చాలా డిఫరెంట్గా ఉన్నాయండి. నేను ఆయన అడిగానండి, 28 ఉన్నాయా అని అడిగితే ఆ సైజు వెతుక్కోవాలండి అన్నారు. అంత టైం లేదని చెప్పేసి నేను ముందుకు వచ్చేసాను. ఇదిగోండి మొత్తం ప్రతిదీని కూడా ఈ చిన్న చిన్న ఈ క్లిప్పులు అన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కో పీస్ 10 రూపీస్ అంటండి. బోర్డు పెట్టేశారండి అక్కడే. ఇదిగోండి ఈ క్లిప్పు చూస్తే నాకు నా చిన్నప్పుడు తనం గుర్తొస్తుందండి. పైట్ పిన్లు అంటే అలా వస్తేనే అప్పట్లో పెద్ద గొప్ప, స్టోన్స్ వచ్చినాయి స్టోన్స్ వచ్చినాయి అనేవారు. ఇదిగోండి పిల్లలకైతే కిడ్స్కి అయితే డిఫరెంట్ డిఫరెంట్ టిక్ టాక్ టైప్లో పిన్స్ అండి. ఇదిగోండి సన్ఫ్లవర్ టైప్లో క్లిప్పు చూసారా ఎంత బాగుందో, చాలా బాగుందండి. ఇలాంటి చాలా వెరైటీస్ ఉన్నాయండి, ప్రతి ఒక్కటి కూడా పిల్లలకి పెద్దలకి అందరికీ కూడా. ఇదిగోండి మేమైతే చిన్న చిన్న క్లిప్స్ సరిగా తీసుకున్నాం, చాలా బాగున్నాయి. అంటే అవి స్ట్రాంగ్గానే ఉన్నాయండి, అల్పంగా కూడా లేవు. 10 రూపీసే కదా ఎలాగుంటాయి అనుకుంటాం, కానీ బాగానే ఉన్నాయండి ఐటమ్స్ కూడా. స్టిక్కర్స్ అయితే 10 రూపీస్ అంటండి. ఇదిగోండి లిప్ బామ్స్, అలాగే క్లిప్స్ చెప్తున్నాను కదండి, పిల్లలకైతే చాలా బాగున్నాయి క్లిప్స్. ఇదిగోండి స్టోన్ క్లిప్స్ అయితే 100 రూపీస్ అంటండి. ఇదిగో పికాక్స్ వచ్చినాయి, అవే చిన్న సైజ్ అయితే 80 రూపాయలు, 101, 81 అలా డిఫరెంట్ డిఫరెంట్గా. ఇదిగోండి 50 రౌండ్ ఉంటాయి కదా, రౌండ్ అయితే 50. అలాగా ఈ క్లిప్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. చైన్స్ కూడా చాలా బాగున్నాయండి. నేను మ్యూజిక్ పెట్టేయచ్చు, ఇదంతా వాయిస్ ఓవర్ ఎందుకు ఇస్తున్నానంటే మీకు క్లియర్గా తెలియాలి కదా అని చెప్పేసి చెప్తున్నానండి. నాకు వీటిలో అన్నిటిలో నచ్చింది ఏంటంటే పిల్లలకి హెయిర్కి సంబంధించినవి ఇలా క్లిప్స్ ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయండి. మెయిన్ ఇక్కడ చాలా బాగున్నాయి. బ్యాంగిల్స్ కూడా చాలా బాగున్నాయి, రీజనబుల్ రేట్లే. అంటే 4 బ్యాంగిల్స్ కలిపి సన్నాలైతే సన్నగా ఉన్నాయి అయితే 40 అంటండి, కొంచెం వెడల్పుగా ఉన్నాయి అయితే 2 కలిపి 80 అంటండి. చాలా అవి కూడా బాగున్నాయి, నేను తీసుకున్నానండి, చూపిస్తాను అది కూడా ఒక షార్ట్ వీడియోలో. ఇదిగోండి చోలీలు, చాలా కలెక్షన్ అంతా కూడా చాలా బాగుందండి ఇక్కడ. మొత్తం ఈ జ్యువెలరీకి సంబంధించినవి చాలా బాగున్నాయి. ఇదిగోండి ఇక్కడ బ్యాంగిల్స్, రింగ్స్, అలాగే బొట్లు చూసారు. ఈ బొట్లన్నీ కూడా పీస్ వచ్చి 50 రూపాయలు పడుతున్నాయి అంటండి. టిక్ టాక్స్ మొత్తం. ఇదిగోండి ఇది కూడా, ఇది ఇప్పుడు మోడల్లో జల్లేసుకుంటున్నారు కదండి, కొప్పుకి గుచ్చుకోవడానికంటే అండి అక్కడ చెప్తున్నారు 30 రూపీస్ అంట. చాలా బాగుంది కదా, డిఫరెంట్గా ఉన్నాయి ఇవన్నీ అని చెప్పేసి చూపించాను. బ్రాస్లెట్స్ సరిగా ఉన్నాయి, బొట్లు, అలాగే హెవీ ఎక్కువ రేట్లో కూడా ఉన్నాయండి అక్కడే. ఇదిగోండి హ్యాండ్ బ్యాగ్స్ ఉన్నాయి. హ్యాండ్ బ్యాగ్స్ కూడా రీజనబుల్ రేట్లతోనే ఉన్నాయి అన్నీ కూడా. అలాగే పక్కన పర్ఫ్యూమ్స్ అమ్ముతున్నారండి. సెంట్లు ఫిక్స్డ్ రేట్ అంటండి ఇక్కడ. మరి తీసుకున్నాక ఎలా ఉంటాయో తెలియదు మనకి ఎందుకులే అని మేము వెళ్ళిపోయామండి ఇంకా. ఇదిగోండి నెక్స్ట్ మొత్తం గేమ్స్లోకి ఇంక ఎంట్రన్స్ వచ్చేసామండి. షాపింగ్ అయిపోయింది, ఇప్పుడు గేమ్స్ అండి ఇవన్నీ కూడా. ఇదిగోండి ఇక్కడ బాల్ ఆట ఆడుతున్నాను చూడండి నేను ఎలా ఆడుతున్నాను.
ఆడతారా? 6 కంపల్సరీ ఆడతారా? కంపల్సరీ ప్రైస్, గ్యారంటీ ప్రైస్ అండి.
50 రూపాయలు టికెట్ అంటే బాల్ చేస్తే 20, ఇది వచ్చింది చూసారా 24కి. గుడికొస్తే ఇలా ఇసురుకోవడానికి బాగుంది ఇది. చూసారా అలాగా అవి ఆడితే అవి వచ్చినాయండి. ఫుల్ కామెడీ అనిపించింది అక్కడ. ఈ బాణాలు ఎలాగంటే 4 బాణాలు ఇస్తారంటండి. 2 బాణాలు కొడితే స్ట్రైట్గా మనకి ఒక టెడ్డీ పేరు ఇస్తారంట లవ్ సింబల్ది. అలాగే 3 బాణాలు కొడితే ఒక టెడ్డీ పేరు అంటండి. అలాగే 4 బాణాలు తగిలితే కనుక కంపల్సరీ రౌండ్లోనే 2000 ఇస్తారంటండి. ఇదిగోండి ఇదేమో మైండ్ గేమ్ అండి. చాలా డిఫరెంట్గా ఉంది. పాపం ఈ అబ్బాయి చాలా కష్టపడ్డాడు, లాస్ట్లో ఒకటే పట్టుకున్నాడండి. వేస్ట్ వేస్ట్ అనుకున్నాం. ఇది ఏజ్కి డిఫరెంట్గా ఉన్నదండి. ఒకే ఏజ్కి ఒక్కోలాగా ఇన్నని చిన్నపిల్లలు అయితే ఒక 5 అలా డిఫరెంట్గా ఉన్నదండి పెద్దోళ్ళకి చిన్నోళ్ళకి. ఇది ఇంట్రెస్ట్గా అనిపించిందండి. ఇది వాళ్ళు చేస్తారా లేదంటే కంప్యూటర్ సిస్టమా అన్నదే నాకు అర్థం కాలేదు ఇది. అదిగోండి లాస్ట్లో ఒకటే పట్టుకున్నాడు అబ్బాయి. ఇదిగోండి నెక్స్ట్ ఇదంతా కూడా ఫుడ్ అండి. ఇంకా ఇప్పుడు జైన్ ఫీల్డ్ ఇవన్నీ ఉంటాయి. ఇప్పుడు ఆ వేలోకి వెళ్ళిపోతున్నాం. ఇదిగోండి పాప్కార్ను, స్వీట్ కార్ను, అలాగే మొత్తం ఇంకా చాక్లెట్స్, ఇది కేక్ చాక్లెట్ ఉంటుంది కదండి అది కూడా ఉంది.
ఇదిగోండి చిన్నపిల్లలకి అయితే మనకి లూలు మాల్లో అలాగ ఉంటాయి కదండి, అలాగే ఇక్కడ కూడా కారుది కూడా డ్రైవింగ్ ఇక్కడ కూడా పెట్టారు. 2 ఉన్నాయండి. ఇది కూడా పిల్లలందరూ కూడా ఎంజాయ్ చేశారు. ఇదిగోండి నెక్స్ట్ అయితే ఇక్కడ జైంట్ వీల్ మొత్తం అన్నీ కూడా రంగుల రాటం పిల్లలది మొత్తం ఫుడ్ అంతా కూడా ఇక్కడే ఉందండి. నాకైతే ఆ జనాలు చూసి భయమేసింది వెళ్ళడానికి ముందుకి. చాలామంది ఉన్నారండి అసలు. ఇదిగోండి చూడండి, ఇది స్టార్టింగ్ ఇప్పుడు మేము వెళ్ళేది గేమ్లోకి. అయితే ఇప్పుడు నెక్స్ట్ మనకి ఇదిగోండి ఇదైతే బనానా సారీ పొటాటో అండి, బంగాళదుంప ఇలా చేస్తున్నారు కదండి డిఫరెంట్గా వీళ్ళు చేశారు. నాకు ఆ ఆయిల్ చూసి భయమేసి తీసుకోలేదండి, చూడడం వరకే. ఇది చాలా డిఫరెంట్గా చేశారంటే ఇది మిషన్ అంటండి. అలాగే మంచూరియా, అలాగే మిరపకాయ బజ్జీలు. ఈ మిరపకాయ బజ్జీ దగ్గర మీకు విషయం చెప్పాలి, అది అప్పడం అంటండి 70 రూపాయలంట. నాకు ఫుల్ కామెడీ అనిపించింది. ఎందుకు ఇంటికి వెళ్ళాక ఆవరడి మీద ఉప్పు కారం చింపుకున్న అదే పాపడు కదా అనుకున్నానండి నేనైతే. ఇదిగోండి మేమైతే నూడిల్స్ మిరపకాయ బజ్జీ తీసుకున్నాం, వేడివేడిగా బాగున్నాయి. ఇదిగోండి ఇది డిఫరెంట్గా ఉందండి, కానీ చాలా భయం వేసింది. పెద్ద పెద్ద కేకలు వేస్తారు ఈ రౌండ్ వేయడంతో అందరూను. ఇదిగోండి జైంట్ వీల్ ఫుల్లు జనం, అసలు ఎంత జనం ఉన్నారో చూడండి. ఒకసారి మీకు రౌండ్ వేసి చూపిస్తున్నాను. అదిగోండి మేము వచ్చేటప్పటికి, మేము వచ్చిన కాసేపటికి ఫుల్ రౌండ్. మిరపకాయ బజ్జీలు అయితే చాలా బాగున్నాయండి, నాకైతే చాలా బాగా నచ్చినాయి టేస్ట్. అలాగే ఇదిగో పిల్లలు, చిన్న పిల్లలకు కూడా ఎంజాయ్ చేయడానికి ఉన్నదండి. ఇలా చిన్నపిల్లలు ఇలా 3 సంవత్సరాల కానించి. ఇదిగోండి ఇదైతే మా బాబుకి చాలా ఇష్టం. ఇదిగోండి ట్రైన్ ఆట అంటారు కదా, డక్కది. ఇది కూడా మొత్తం అన్నీ ఉన్నాయండి. ప్రతిదీ 70, 80, 70, 80. ఫుడ్ కూడా అంతే. వీళ్ళు చూడండి పిల్లలు ఎంత ఉన్నారు వీళ్ళు, చిన్న చిన్న పిల్లలు వీళ్ళు సిగరెట్లా పెద్ద ఫీల్ అయిపోయి ముక్కులో నుంచి నోట్లో నుంచి పొగలు ఊదుతున్నారు. మళ్ళీ నేను వీడియో తీస్తున్నానని మరీ అదిగోండి చూసారా, మంచి నవ్వు వచ్చింది నాకైతే ఇక్కడ. ఇదిగోండి మొత్తం ఇంకా అయిపోయిందండి, ఇంకా వెళ్ళిపోతున్నాం. ఒకసారి ఒక రౌండ్ వేసేయండి మొత్తం డ్రింకులు కానీ ఫుడ్ కూడా అంతా ఉంది, అంతా కూడా కాస్టే. ఇదిగోండి పిల్లలైతే ఇది కూడా ఉన్నది ఎంజాయ్ చేయడానికి. చెప్తున్నాను కదండి 70, 80 ప్రతిదీ అంతే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనండి. ఇది మన తణుకులో ఉన్న డీమార్ట్ వెనకాల ఉంటుందండి, లండన్ సిటీ ఎగ్జిబిషన్. టైమింగ్స్ అయితే 4 to 10 evening. ఓకేనండి, ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. ఒకవేళ వెళ్ళాలి ఎంజాయ్ చేయాలనుకుంటే వెళ్ళండి. టికెట్ అయితే 100 రూపీస్ అండి.
3 సంవత్సరాలు దాటిన పిల్లలు ఎవరికైనా సరే టికెట్ ఉండాలండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.